Happy happy birthday, happy happy birthday. కవితక్క నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జీవనన్న నాయకత్వం. జై తెలంగాణ. కవితక్క నాయకత్వం, ఎమ్మెల్సీ కవితక్క నాయకత్వం, జాగృతి కవితక్క నాయకత్వం, బతుకమ్మ కవితక్క నాయకత్వం. జై Telangana. Happy birthday to you, happy birthday to you, happy birthday to కవితక్క.
కవితమ్మ నీ వెంట నిరుపేదల చేయూత, కవితమ్మ మా వెంట నువ్వుంటే కొండంతా.
తెలంగాణ జై తెలంగాణ. కవితక్క నాయకత్వం. ఈరోజు భారత రాష్ట్ర సమితి ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి తెలంగాణ రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలకు గొంతుకై కవితక్క మరి జాగృతి వ్యవస్థని వ్యవస్థాపకులుగా గుర్తించి మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరి బతుకమ్మ తల్లిగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మహిళ గుండెల్లో నిలిచిపోయిన కవితక్క గారికి మా ఆర్మూరు మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ రథసారథి అయిన జీవనన్న ఆదేశానుసారం ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ ఆచన్న గారి రాజేశ్వరరెడ్డి సూచనల మేరకు ఆర్మూర్ పట్టణంలో ఈరోజు కవితక్క జన్మదిన వేడుకలు చాలా ఘనంగా మా పార్టీ కార్యకర్తలు మరి నాయకుల మధ్య జరపడం ఎంతో ఆనందదాయకం. రానున్న రోజుల్లో కూడా మా కవితక్క మరి ఇప్పుడు ఎమ్మెల్సీ ఉంది, ఇంకా రానున్న పెద్ద పదవులు చేపట్టాలని చెప్పి ఆర్మూర్ పట్టణం తరపు నుంచి మా కార్యకర్తలతో కోరుతూ, అలాగే మరి గత ప్రభుత్వంలో ఏదైతే ఇప్పుడు మన తెలంగాణ ప్రజలు ఒక పదిహేను నెలల్లోనే మరి కాంగ్రెస్ విఫలమైందని చెప్పి ప్రతి ఒక్క మనిషిని కదిలిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వేస్ట్ అని చెప్పి చెప్తారు. ఎండాకాలంలో కరెంట్ అయితే ఏంది, ఆ తెలంగాణలో రైతు బంధు ఏంది, రైతు భరోసా ఏంది, ఐదు వందల రూపాయల సిలిండర్ ఏంది, ఉచిత కరెంట్ ఏంది, దేంట్లో చూసినా మరి తులం బంగారం అని మహిళలకు చెవిలో పువ్వు పెట్టిన ఈ కాంగ్రెస్ మరి రానున్న రోజుల్లో ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పేసి మరొకసారి ఆర్మూర్ పట్టణ ప్రజల తరపున మరి బీఆర్ఎస్ కార్యకర్తల తరపున అందరి తరపున కవితక్క గారికి జన్మదిన శుభాకాంక్షలు.